మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా ఉన్న ఆర్జే ప్రకాష్ మాదిగ నేను ముప్పై ఐదు మాదిగ కుల సంఘాల ఐక్య కూటమిలో ప్రతినిధుల బృందంగా ముఖ్య సభ్యులుగా రాష్ట్రంలో పర్యటిస్తూ మీతో కలవడం జరిగింది. షెడ్యూల్డ్ కులాల అభివృద్ధిలో గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విఫలమైందని చెప్పి షెడ్యూల్డ్ కులాల అభివృద్ధిని తీవ్రంగా విస్మరించిందని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకముందు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇన్నోవా కార్లు, చిన్న కార్లు, అప్రైజల్, నాన్ అప్రైజల్ లోన్స్ కింద పది లక్షలు, ఇరవై లక్షలు, చివరికి డెబ్బై లక్షలు విలువ చేసేటువంటి యూనిట్స్ కూడా ఇచ్చి షెడ్యూల్డ్ కులాల నిరుద్యోగుల్ని, నిరుపేదల్ని ఆదుకున్న చరిత్ర ఉంది.
మైక్ కింద పెట్టి.
నా పేరు కొదవల బెంజమిన్, జై మాదిగ సేవా సంఘం జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు మాదిగ మాదిగ సంఘాల రాష్ట్ర పర్యటనలో భాగంగా విశాఖపట్నంకి శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు రాష్ట్ర పర్యటన టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు గెలిపే లక్ష్యంగా మాదిగలు విజయంగా భావిస్తూ రాష్ట్రం అంతా కూడా తిరిగి మాదిగ మాదిగ ఉపకులాలకు కూడా మరి రానున్న పదమూడవ తేదీ ఓటింగు మాదిగ మాదిగ ఉపకులాలందరూ కూడా మంచి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని. మరియు.
నా పేరు పొనికంటి రమేష్ మాదిగ, ఆంధ్రప్రదేశ్ మాదిగ దండోరా ఎంఆర్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. రెండు వేల ఇరవై నాలుగు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ కుల సంఘాల మద్దతు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగల ఓట్లు, మాదిగల మద్దతు, మాదిగ ప్రజల యొక్క మద్దతు కూడా తెలుగుదేశం పార్టీకి. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో దళితులను అణగదొక్కుతున్నటువంటి వ్యక్తి. ఈ విషయంలో ఎందుకు చెబుతున్నానంటే ఈ రాష్ట్రంలో ఇరవై ఏడు దళిత పథకాలను రద్దు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పక్కన దళితులు అంటే జగన్మోహన్ రెడ్డి మాదిగల విషయాలు మాట్లాడాలంటే సిగ్గుపడుతున్నాడు, భయపడి. మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం అని మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.